హలో ఎవ్రీవన్, స్కూల్స్ స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ లేదంటే టెన్ ఓ క్లాక్కి స్నాక్స్గా కానీ ఫోర్ ఓ క్లాక్ ఫైవ్కి అట్లా స్నాక్స్గా కానీ ఈజీగా విత్ ఇన్ ఫాస్ట్ అండ్ ఈజీగా అయిపోయే మీకు స్నాక్ అనేది వీడియోలో డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇక్కడ వచ్చేసి నేను మిల్క్ బ్రెడ్ తీసుకున్నా అండి. నెక్స్ట్ ఏంటంటే బటర్ వచ్చేసి అమూల్ అమూల్ తీసుకున్నా. ఏంటంటే అదైతే చాలా టేస్టీగా ఉంటుంది పిల్లలకు. మీరు ఇష్టమైతే బ్రౌన్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. స్కూల్ ప్యాక్ ఈ ఇందులో వచ్చేసి మనకు టెన్ చిన్న చిన్న పీసెస్ వస్తాయి. నెట్ ఏంటంటే టెన్ గ్రామ్స్ ఉంటుంది. అవి ఆ ప్యాక్ అయితే సరిపోతుంది. ఎక్కువ బటర్ తీసుకురావాల్సిన అవసరం కూడా లేదు. స్కూల్ ప్యాక్ అనే మనకు డీమార్ట్లో కానీ ఎక్కడైనా విజేతలో కానీ అవైలబుల్గా ఉంటుంది. నేను ఇక్కడ ఫోర్ బ్రెడ్ పీసెస్కి ఫోర్ బటర్ పీసెస్ ఉంటాయి కదా, ఆ విధంగా వేసేసాను. ఎందుకంటే బటర్ ఎక్కువ వేస్తే కొంచెం పిల్లలు కదా చాలా టేస్టీగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ అడుగుతారు. ఇవి మరీ ఎక్కువ మార్చొద్దండి. లైట్గా లో ఫ్లేమ్ పైన మనం ఏంటంటే ఇలా ఈ విధంగా రోస్ట్ చేసేసుకున్న తర్వాత లైట్గా షుగర్ అలా యాడ్ చేసేసిన తర్వాత నేను ఏంటంటే ఇక్కడ కిసాన్ ఫ్రెష్ టమాటో కెచప్ ఉంటుంది కదా, నార్మల్గా కెచప్ వేసుకుంటే వేసుకోవచ్చు, బట్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇష్టం ఉన్న వాళ్ళైతే వేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. రెండు తినే పిల్లలు నాలుగు.